ఏమైంది?
అదేదో జెమినీ బ్యాండ్ పెట్టినారు ఈరోజు.
ఆ,
షాపింగ్ మాల్కి వెళ్ళి షాపింగ్ బట్టలు తీసుకోరాలంటే ఆడ అమ్మాయిలు చూసుకుంటా సొల్లు కాసుకుంటా ఎంజాయ్ చేస్తున్నాడంట.
ఆ, అవునా?
అందుకని ఆమె ఏమందంటే అత్తర్ సాబ్ లెక్కేసేసి
ఆ, ఆ.
నా చేతి దొరకడు నా మొగుడు అని చెప్పేసి రిపోర్ట్ రాసి పెట్టింది. అది నాకు ఈ పాట తర్వాత నాకు వస్తుంది ఖచ్చితంగా. చిరుకులు అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు ఎన్ని మారే పోటీ చేస్తే గుండెలోనే అరే జీడి గింజలు,
ఒకసారి ఒకసారి అసలు జీడి గింజలు అంటే ఏంటి?
జీడి గింజ అంటే జీడి గింజ ఏమంటారు? జీడి గింజ ఏమంటారు? జీడి గింజ ఏమన్నా ఇంకో పేరు ఉంది అని చెప్పండి.
అంతే అంటారా?
అంతే కదా మరి. చిల్లాటలో గింజలో పందాటలో కృష్ణ అన్న దెబ్బలకు, కృష్ణ అన్న దెబ్బలకు ఏం చెప్పాలి? కృష్ణ అన్న దెబ్బలకు మడత పెట్టి, మడత పెట్టి, మడత పెట్టి ఆ కుర్చీని మడత పెట్టి, మడత పెట్టి, మడత పెట్టి, మడత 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 మడత. రాత్రి 10 గంటలకు కృష్ణ జనరేటు లైట్ వేసుకో, లైట్ ఆపుకో, లైట్ వేసుకో, లైట్ ఆపుకో. అమ్మాయిలు.
అమ్మాయిలు ఎంత బాగా డాన్స్ చేస్తున్నారు. అమ్మాయిలు చూడు, ముట్టి ఈ చాయ్ అంటూ చూశాడు. ముట్టి ముట్టి రంగు వేస్తే తింటా ఉంటానంటాడు. కోకా కాదు బస్సు కాదు అంటావా పాప, ఊ అంటావా పాప? బ్రో
అంటావా మావా, ఊ అంటావా మావా,
పాప ఇట్లా ఇట్లా ఇట్లా.
అంటావా మావా, ఊ అంటావా మావా?
Come on, join the world.
తెల్లగిన్నులగాడు
అమ్మాయిలు మాత్రమే, అమ్మాయిలు మాత్రమే కనిపించాలి, కనిపించాలి.
దిగుతూ కాదు బలుపు కాదు ఎందుకు పని ఏముంది, సందు దొరికిందంటే చాలు ప్రేమకు పుట్టే తొందర బుద్ధి. అంటారా వేణు, అంటారా
ఓకే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
ముట్టి ముట్టి కటోరీలు ఎంతో మంతో ఉంటారు. ఇంటి కాదు ఎంత ఇస్తూ ఉంటారు. అమ్మాయి అంటే అబ్బు కాదు బస్సు బోసు కాదు. ఊ అంటావా బాబా, ఊ అంటావా?
అంటావా బాబు?
కళాకారులను మా అందరి కోసం మీరొచ్చారు, మీరంతా మా సహోదరులు, మరపురావు ఈ రోజు ముందు వరకు. రెడీయా? నిన్ను రోడ్డు మీద చూసినది లగ్గాయిత్తు, నిన్ను రోమిలోగా మారినది లగ్గాయిత్తు, నాకు గుండెల చుట్టుకుంది సగ్గాయిత్తు, అది బామ్మ కాదు బాతు. నిన్ను క్లాసుల్లో చూసినది సగ్గాయిత్తు, నన్ను కౌగిల్లో కోరినది లగ్గాయిత్తు, నీకు గుండెల్లో గుర్తుకొచ్చే సగ్గాయిత్తు, ఇది ప్రేమ కాదు బాసు. ఊపు ఊపులకు కడిపిన కడిపిన ఊపు ఊపికి చిట్టమ్మో, అడుగు అడుగులో మిటకలు వేసిన అడుగు రానిదే చిట్టమ్మో, అడుగు పడిన గని కొసగది పసగది అడుగు పడిన బది ఇసగది, అదిరే చిలగా ఒడిలో పలగా, కొట్టి పట్టు కట్టు కట్టు తిరతను కట్టి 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 తిరతాను గుండె పెట్టరు, గుండు కొట్టరు.